నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం తంగిరాలవారి కండ్రి గ్రామంలో వినాయకుని విగ్రహం నిమజ్జనంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఊరేగింపులో రెచ్చగొట్టే పాటలు పెట్టారని ఊరేగింపును అడ్డుకున్న పోలీసులు మేము ఆన్లైన్లో పర్మిషన్ తీసుకున్నామని చెప్పారు. స్థానిక నాయకుల ఆదేశాలతో నిమజ్జనాన్ని అడ్డుకున్నారు. పోలీసులు నడు రోడ్డు మీద విగ్రహాన్ని ఆపేస్తారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడా లేని విధంగా మా గ్రామంలో మా విగ్రహాన్ని ఆపేశారని అన్నారు.
ఆడుకుంటున్నారు, ఒక్కరిని ఒక్క మాట అనలేదు. వాళ్ళు కావాలని ఫోన్లు చేసి తిరణాలు ఆపేశారు. రెండు లక్షలు పెట్టి తిరణాలు చేసుకుంటున్నారు. మాకు కూడా తెలుసు, తుగులు ఇస్తే మాకు కూడా భయమే కదా. అందరూ తుగులు పెట్టుకోవాలని మాకేం కుశాలు కాదు కదా. ఒక్కరు కూడా తొగులు పెట్టుకోలేదు. బాగుండేది కావాలని చేసి సార్ వచ్చి అమ్మిడుండి అయినా మమ్మల్ని పిల్లకాయలు దండించి ఆడిపోకుండా అసలే ఆపేసేసాడు. మూడు గంటల నుంచి ఆడినా పెట్టేసుకొని కూర్చొని తిరుగుతానే ఉన్నాం మేము అటు ఇటు. ఆ దేవుడి బొమ్మే కదిలిలా. అది ఒక్కటే. అది ఏమన్నా అడిగితే మూడు వందల మంది పోలీసు వాళ్ళు తీసుకొని వస్తాము, మూడు వందల పోలీసు మంది తీసుకొని వస్తాము. మా పిల్లకాయలు అయితే ఒక్కరిని ఒక్క మాట అనలే. న్యాయం చేయలే, మాకు న్యాయం కావాలా? న్యాయం మాత్రం ప్రసన్నమ్మ కాడి నుంచి అయినా వచ్చి చేయాలా చెప్పండి. ప్రతి తిరునాళ్ళకి ఇలా చేసి ఎట్లా?
వాళ్ళ నాయన పిల్లల కోసం మేము భయపడి మేమేం చేయకూడదా, తిరునాళ్ళు చేసుకోకూడదా అని చెప్పండి.
ప్రతి తిరునాళ్ళకి
మీ పోలీసులు కాదు, మీరు పైన వాళ్ళు కూడా ఆ మాట చెప్పండి. తిరునాళ్ళు చేయొద్దు ఈ ఊళ్ళో అని చెప్పి చేసుకో అంతే.
ఈ న్యాయం ఎక్కడ ఎవరు ఇస్తారు? ఎవరు చెప్తే మీరు ఇంత ఒత్తిడికి గురయ్యారు అది అనేది మాకు కావాలి. మేమైతే ఒప్పుకునే సమస్య లేదు. ఆ బొమ్మను ఇట్టైనా పెట్టుకుంటాం, ఈ సంవత్సరం దాకైనా పెట్టుకుంటాం. మాకైతే ఒప్పుకో ఎందువల్ల మా పో మా మమ్మల్ని ఇట్ట ఇది చేస్తున్నారు, ఎవరి వల్ల అనేది మేము కోరుకుంటున్నాం.
పిల్ల జల్ల అందరం తిరణాలు చేసుకుంటున్నాము. మాకేం ఒక తొడు తుగు తంటాలు ఏం లేదు. కార్యక్రమం శుభ్రంగా చేసుకుంటున్నాము. మాకు ఎవరు ఫోన్ చేశారో మాకు తెలియదు. మాకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో మేము చెప్పమంటున్నాము. మాకు ఎస్ఐ గారు మాకు చెప్పటం లేదు. ఎస్ఐ గారు నాలుగు వందల మందిని తీసుకువస్తానన్నాడు. నేను అడిగింది ఏమంటే మీకు పర్మిషన్ లేదు కాల్చేదానికి, మమ్మల్ని మమ్మల్ని కాల్చేదానికి తీసుకువస్తా అన్నాడు. మేమేం దుమ్మి చేయలేదు, మేము కేసు మేము కొట్టుకోలేదు, మేమేం చేయలేదు సార్, దేనికి కొడతారు, మీకు పర్మిషన్ కూడా అసలు లేదు అని అన్నాను. అది లేడీ కానిస్టేబుల్ కూడా తీసుకొచ్చాడు కొట్టించేదానికి. ఏడు ఎవరేం చేయలేదు కదా, మేము తిరణాలు చేసుకుంటున్నాము, అన్ని ఊళ్ళల్లో చేసుకుంటున్నారు కదా. అవతల కొమిరికలో డీజే ఆడుతుంది, నాలుగు నాలుగు దగ్గర ఆడుతుంది సార్. వాళ్ళు ఆపలేదు కదా, వాళ్ళని.
టీవీ కంట్రీ గ్రామం. ఇక్కడ ఈ వినాయక ఉత్సవం చేసుకుంటున్నాము. ఉత్సవం చేసుకున్నప్పుడు మొత్తం అయిపోయింది. అయిపోయిన సగంలో వచ్చేసి పోలీసు వారు వచ్చేసి మమ్మల్ని ఆపేయండి, మీరు ఇబ్బంది పెట్టేస్తున్నారని చెప్పారు. దేని వల్ల ఇబ్బంది అయింది, ఎవరికో తలకాయలు పగిలిపోయిందని చెప్పారు. దేనికి తలకాయలు పగిలిపోయినాయి, దేని వల్ల ఇబ్బంది అయిపోయింది అని చెప్పి చెప్పట్లేదు. కారణం లేడీస్ తీసుకొచ్చేసారు, లేడీస్ కానిస్టేబుల్ని. అది ఎందువల్ల ఏందనేది కారణం చెప్పకుండా దౌర్జన్యం చేసేస్తున్నారు. అది రాజకీయం రాజకీయ పరంగా చేస్తున్నారా లేకుంటే డబ్బు పరంగా చేస్తున్నారా, దేన్ని చేస్తున్నారో అర్థం కావట్లేదు.
మేము ఇప్పుడు ఉత్సవం ఆప ఆపేసుకున్నాము అంటే మీకు దేని గురించి? ఇప్పుడు ఈ ఇందుకూరుపేట మండలంలో ఆల్మోస్ట్ పది పదిహేను ఊర్ల దాకా ఈ నైట్కి ఉత్సవం పెట్టుకున్నారు. కానీ అది రీజన్ లేకుండా మాకు వచ్చి ఆపేశారు. దేనికి ఆపేశారు? ఇప్పుడు ఆ ఎస్ఐ గారు ముందే మూడు నాలుగు డీజేలు ఉండేవి, ఆపకుండా మళ్ళీ వాళ్ళు ఫోన్ ప్రెజర్ వల్ల మళ్ళీ మా కాడికి వచ్చారు. అది దేని వల్ల వచ్చారో తెలియట్లేదు. అది రీజన్ చెప్పకుండా మమ్మల్ని అడ్డుకుంటున్నారు. దేనివల్ల అది రీజన్ చెప్పండి సార్ అంటే మాకు ప్రెజర్ ఉంది, మేము ఆపుతున్నాము.
నడి రోడ్లో బొమ్మ ఆగుతుంది
ఎందువల్ల ప్రెజర్ అంటే మాకు ప్రెజర్ ఉంది అని అంటున్నారు, కానీ ఎందువల్ల ప్రెజర్ అని మాకు చెప్పట్లేదు. కారణం చెప్పండి సార్, మేము ఆపేసుకుంటామంటే మేము దేవుడి గురించి అంతా పెట్టుకున్నాము. పక్కన ఊర్లో అంతా శుభంగా చేసుకున్నారు, మా ఊర్లో ఏదైనా శుభంగా చేసుకునే దానికి ఏదీ లేదు. ఎందువల్ల ఆపుతున్నారు సార్ అంటే మాకు తెలియదు, మాకు పైన నుంచి ప్రెజరు అంటున్నారు. అది ఏం ప్రెజర్ అనేది మాకు చెప్పట్లేదు సార్. అది అది ఎందువల్ల ప్రెజర్ అనేది మాకు తెలియట్లేదు.
నడి రోడ్లో బొమ్మ ఆగుతుంది.
మేము ధర్నా చేస్తున్నాము. మేమైతే ఇక్కడి నుంచి కదిలేది లేదు.
అది లేదే లేదు.
మేము ధర్నా చేస్తున్నాము, నిరాహార దీక్ష కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
తాట తాట తీసే ప్రసక్తే లేదు.
ఎప్పుడు కానీ ఏడే ఉంటాం. అది అయితే
మాకు రీజన్ కావాలా?
దేవుడినైతే హిందూ ధర్మాన్ని అన్యాయంగా నడి రోడ్లు ఆపేస్తున్నారు.
ఎక్కడ దాకా అవుతుందో అక్కడ దాకా దిగేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఏ ఊర్లో, ఏ జిల్లాలో, ఏ గ్రామంలో ఈ విధంగా జరగల.
కొమ్మరిలో మూడు డీజేలు ఆడుతున్నాయి.
మా ఊర్లో ఎందుకు జరిగింది? రాష్ట్రం కాదు దేశం అంతా చేసుకుంటుంది వినాయక చవితి అనేది. ఎక్కడా లేని డీజేల పర్మిషన్ మా ఊర్లో ఎందుకు వచ్చింది?
ప్రపంచం మొత్తం వినాచలం చేసుకుంటుంది, కానీ ఈ ఊర్లోనే ఎందుకు వచ్చింది కారణం చెప్పండి సార్ అంటే మాకు పై నుంచి ప్రెజరు అని చెప్తున్నారు.
ఎక్కడ ఈ ఆటంకం కలగల, మా ఊర్లో ఎందుకు కలిగింది? ఆ మాది ఊరంతా
మూడు వందల మందిని తీసుకొని వస్తాను పోలీసు వాళ్ళని, మిమ్మల్ని లేయండి అన్నాడు.
ఐదు వందల మందిని తీసుకొస్తాడు అంట ఆయన.
మీరు నువ్వు లంచం తీసుకొని ఆ మాట అంటున్నావా లేకపోతే దేని వల్ల అంటున్నావు?
దేనికి తీసుకొస్తాడు? మేమేం తప్పు చేసాము? పేరు చెప్పండి.
ఇప్పుడు ఆడేనబట్టుందా జీజాలు అంతా ఆడుతున్నారు, మీ ఊరికే ఆడకూడదని వచ్చింది నాకు ఫోన్ అంటున్నాడు.
అందరి పేర్లు అడుగుతున్నాడు, మీ పేర్లు చెప్పండి అంటున్నాడు.
సరే ఆ ఫోన్ చేసిన మనిషిని చెప్పు సారు ఆపేస్తాం అంటుంటే మనిషిని చెప్పడం చెప్పు, మేమేమన్నా అంటే నీ పేరు చెప్పు
నెంబర్లు ఎత్తుతాడు, తాళాలు ఎత్తుతాడు. వాళ్ళు రౌడీ శాస్త్రం చేస్తున్నారు, మేము చేస్తున్నామా?
అంటున్నాడు. ఆడవాళ్ళని
పోలీసులు తీసుకొచ్చి కొట్టిస్తాడు అన్నాడు.
పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కొట్టిస్తా అన్నాడు ఎస్ఐ. మూడు వందల మందిని తీసుకొచ్చి కొట్టిస్తాను మిమ్మల్ని ఆడవాళ్ళందరినీ అన్నాడు మమ్మల్ని.
దేన్ని గుర్తిస్తాడు ఆయన? ఏం చేసాం మేము?
మేము తెల్లవాళ్ళు వాళ్ళు కూడా తిరుగుతున్నాం.
ఏం చేసాము?
ఓ పిల్లకాయలు ఏదైనా తాగేమన్నా తొగిలి పెట్టుకుంటారని కూడా మేము తిరుగుతున్నాం.
మా డబ్బులు పెట్టుకొని మేము తిరణాలు చేసుకోవడం ఏంది?
మమ్మల్ని తీసుకొని రెండు లక్షలు పెట్టి తిరణాలు చేసుకుంటున్నాం. మాకు రెండు లక్షలు పోవాలా, ఫోన్ చేసిన వాళ్ళు చెప్పి పోవాలా, అది ఒక్కటే మేము అడిగేది.
మీరు మధ్యలో వచ్చి ఆపేయడం ఏంది? మూడు గంటలకు ఆపేస్తున్నారు. అసలు
ఊరంతా ఒకే బొమ్మ పెట్టుకున్నాం చెప్పు.
మేము ఊరంతా ఒక బొమ్మ రెండు లక్షల రూపాయలు పెట్టుకొని చేసుకుంటున్నాం అదే సార్, ఇంకేం లేదా.
లంచాలు తీసుకొని ఇట్లా రెండు.